కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ఎంపీపీ, జెడ్పీటీసీ చైర్మన్, వైస్ ఎంపీపీలు, ఉప సర్పంచులు ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ క్రమంలో పాడేరు నియోజకవర్గంలో మాకు జీమాడుగుల మండలం ఉప ఎన్నిక ఎంపీపీ ఉప ఎన్నిక జరిగింది. ఈరోజు ఈ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని మేము సాధించాం. ఎందుకంటే గతంలో ఏదైతే అప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగాయో అప్పుడు కూడా మాకు జీమాడుగుల మండలం తెలుగుదేశం కంచుకోట. అలాంటి దగ్గర ఆ రోజు కూడా మేము ఎంపీపీని, వైస్ ఎంపీపీని గెలుచుకున్నాం. కానీ మాలో మాకున్నటువంటి ఒక ఒప్పందం వలన మరలా ఎంపీపీ రాజీనామా చేయడం, అంతేకాకుండా ఈరోజు మరలా ఎంపీపీ ఎన్నికలో మరలా తెలుగుదేశం పార్టీయే ఏకగ్రీవంగా ఎన్నిక కావడం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి మా శ్రేణులందరం కూడా మేము చాలా చాలా గర్విస్తున్నాం. మా నాయకుడు మాకు చేసినటువంటి దిశానిర్దేశంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీని ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రంలో తెలుగుదేశం కైవసమైనటువంటి ఎంపీపీ స్థానం ఒక్క పాడేరు నియోజకవర్గంలో జీమాడుగులు అవడం అది మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా ఇంకా కష్టపడి పనిచేసి కార్యకర్తలు, నాయకులు ఇంకా కష్టపడి పనిచేసి రాబోయే కాలంలో స్థానిక ఎన్నికలు కానీ సార్వత్రిక ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి కష్టపడినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ జీమాల ఎంపీపీ స్థానాన్ని మళ్ళీ తిరిగి సాధించారు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు చెప్పండి.
ఈరోజు ముందుగా మా ఈరోజు ఎంపీపీగా ఎన్నికైనటువంటి మా అప్పలరాజు అన్న గారికి ముందుగా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే మా పార్టీ పెద్దలందరూ కూడా ఎప్పుడైతే ఈయన పార్టీ ఆవిర్భావం నుండి అంటే ఎనభై రెండు నుంచి కూడా పార్టీ పుట్టిన నుంచి మన అప్పలరాజు గారు పార్టీకి కట్టుబడి ఎన్ని ప్రభావాలు ప్రలోభాలు వైసీపీ వాళ్ళు పెట్టినా సరే లొంగకుండా ఈరోజు అంత సీనియర్ అయి ఉండి పార్టీ డెవలప్మెంట్ కోసము చాలా విధాలు కృషి చేశారండి జీమాల్ మండలము. అందులోని ఈవేళ నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, అలాగే మండల స్థాయి నాయకులు కానీ, అలాగే మా కార్యకర్తలు కానీ, మొత్తం మా టీడీపీ కేడర్ అందరూ కూడా ఈవేళ వచ్చి ఆయన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మాకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక సీనియర్ నాయకుడిని ఏదైతే పార్టీ ఎలాగైతే గుర్తించాలో ఈ విధంగా అప్పలరాజు అన్న గారికి గుర్తించారు. ఆ రోజు కూడాను ఎలక్షన్స్ ముందుకెళ్ళినప్పుడు మేము వైసీపీ నాయకులు చాలా అరాచకాలు చేస్త అరాచకాలు చేస్తున్నారు, మీరు తట్టుకోలేరు, మీరు కొంచెం డ్రాప్ అవ్వండి, బాయ్కట్ చేయండి అని చెప్పేసి మన పార్టీ అధిష్టానం చెప్పినా సరే అప్పటికి వీళ్ళు నామినేషన్ వేస్తున్నారు. పెద్దగా తిరగపోయినప్పటికీ ఇంట్లో కూర్చుంటేనే ఆ రోజు మన స్టేట్ అంతా ఒక లెక్క వైసీపీ లెక్క ఉంటే మన జీమాళ్ళు మాత్రం ఎంపీపీ ఆ రోజే సాధించుకోగలిగాము. అంటే అంత పెద్ద క్యాడర్ ఉన్న జీమాడుగులు మండలానికి చాలా కృతజ్ఞతలు నా వైపు తెలియజేసుకుంటున్నానండి. అలాగే అప్పలరాజు అన్న గారు కూడా చాలా సీనియర్ కాబట్టి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉందో మారుమూల ప్రాంతాలు అన్ని తెలుసు కాబట్టి ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద అన్ని అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ మన మండల ప్రజలకి తీరుస్తారని చెప్పేసి ఆ మా కోరిక కూడా. అలాగే పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఇంత పెద్ద విజయానికి ఇచ్చింది, అది ఆ కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా అంటే వైసీపీ సారీ వైసీపీకి ఎవరైతే ఎదిరించి మేము చాలా అల్లరి చేయడానికి ఇవాళ చూశారు వైసీపీ వాళ్ళు, కానీ వాళ్ళందరినీ ఎదిరించడానికి మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, నియోజకవర్గ స్థాయి పెద్దలు కానీ, ఆ మండల స్థాయి పెద్దలు కానీ, అలా మా కేడర్ అంతా వచ్చి చూసేసరికల్లా వాళ్ళు వెనుదిరిగారు, వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మనకు అధికారం ఉన్నా కాబట్టి మారుమూల ప్రాంతాలు చాలా ఎక్కువ రోడ్లు వెళ్ళండి, డోలి మూతలు ఉన్నాయి కాబట్టి అలాంటివన్నీ అన్నగారి దృష్టిలో పెట్టి మేము కూడా పై అధిష్టానం దృష్టిలో తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ సమస్యలు పరిష్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు.